యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు ఈ యొక్క సమయంలో మంచి అవకాశమును అనుగ్రహించాడు. సంఘము ద్వారా దేవుని జ్ఞానము అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం, దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనుల్లో ప్రకటించుతున్నాము. సృష్టించిన దేవుని యందు పూర్వకాలం నుండి మరుగైన ఆ మర్మమును గూర్చి ఏర్పాటు ఎట్టుదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు ఈ కృప అనుగ్రహించెను. దేవుని యొక్క జ్ఞానము సంఘము ద్వారా పరలోకములో సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానమును ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప సఖ్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులు ప్రకటించుటకు ఎవరికంట? పరలోకములో ఉన్నటువంటి ప్రధానులకును అధికారులకును దేవుని యొక్క జ్ఞానం ప్రకటింపబడుతుంది. సర్వలోకానికి దేవుని యొక్క జ్ఞానము ఎక్కడి నుంచి ప్రకటింపబడుతుందంటే సంఘము ద్వారా. సంఘము అంటే శరీరము, శరీరము అనగా అర్థము దేవుని వాక్యము విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వారు అనగా పరిశుద్ధులైనటువంటి ప్రజల్ని ఏమంటారు అంటే సంఘం అని పిలుస్తారు. ఈ పరిశుద్ధులు అనబడినటువంటి వ్యక్తులు సంఘం అనబడినటువంటి వీరి ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రకటింపబడుతుంది. దేవుడు ప్రపంచాన్ని రక్షించుకోవాలనుకున్నాడు దేని ద్వారా అంటే సంఘము ద్వారా. అందుకే శోధింప సఖ్యము కాని క్రీస్తు యొక్క జ్ఞానము ఈ భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులకే కాదు, పరలోకములో ఉన్నటువంటి వాళ్ళకు కూడా, పరలోకములో ఉన్నటువంటి వారికి కూడా, ప్రధానులకు అధికారులకును కూడా ఆ జ్ఞానము సంఘము ద్వారా ప్రకటింపబడుతుంది. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 8-9 చూసినట్లయితే, కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపచేసెను. 10వ వచనంలో ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. ఎవరండి? పరలోకంలో ఉన్నటువంటి తండ్రి. అవి పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలని తనలో తాను నిర్ణయించుకొనెను. అనగా క్రీస్తు కట్టినటువంటి శరీరం అనబడినటువంటి సంఘము ద్వారా ఆయన తన దయా సంకల్పం చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియచేశాడు. తన చిత్తమును గూర్చినటువంటి మర్మమును తన దయా సంకల్పం చొప్పున ఎలా తెలియజేశాడంటే సంఘము ద్వారా తెలియజేశాడు.
దేవుని యొక్క జ్ఞానం ఎక్కడుందంటే సంఘము ద్వారా ఉంది. సంఘం అంటే అర్థము పరిశుద్ధులుగా ఉన్నటువంటి వారు. జ్ఞానం ఎవరంటే పరిశుద్ధులండి. పాపంలో జీవించేవాడు కాదు జ్ఞాని. రక్షణ లేనటువంటి వాడు జ్ఞాని ఎలా అవుతాడండి? ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణంలో పోగొట్టుకుంటే వాడు జ్ఞాని అవుతాడా? తినుము తాగుము సుఖించుమనేవాడు జ్ఞాని అవుతాడా? వ్యభిచారించేవాడు జ్ఞాని అవుతాడా? వేషధారణగా జీవించేవాడు జ్ఞాని అవుతాడా? దొంగతనాలు, హత్యలు, మోసాలు ఇవన్నీ చేసేవాడు జ్ఞాని కాడు. జ్ఞాని ఎవడంటే పరిశుద్ధుడండి. తనను తాను కాపాడుకునేవాడు జ్ఞాని. పాపంలో జీవించకుండా తనను తాను కాపాడుకొని తన ప్రాణమును, తన ఆత్మను నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేర్చుకునేవాడు జ్ఞాని. ఆ జ్ఞాని అనబడినటువంటి సంఘము ద్వారా దేవుని యొక్క జ్ఞానం ఎవరికి? భూమి మీద ఉన్న ప్రజలకే కాదట, పరలోకంలో ఉన్నటువంటి వాళ్ళు దేవదూతలకు ప్రకటింపబడుతుందండి. పరలోకంలో ప్రధానులు, అధికారులు ఈ సంఘము ద్వారా జ్ఞానము ప్రకటింపబడుతుంటే వారు పరలోకంలో ఉండి ఇలా తొంగి చూస్తున్నారు మనుషుల వైపు. ఈ లేఖనం చూసినట్లే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 12వ వచనంలో, పరలోకములో నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వల్ల మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిన సంగతి వారికి బయలుపరచబడిన. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచున్నారు. దేవుని యొక్క జ్ఞానము సంఘము ద్వారా ప్రకటింపబడుతుంటే పరలోకములో ఉన్నటువంటి ఆ దూతలు వీరి వైపు తొంగి చూస్తున్నారట. ఎలా ఈ జ్ఞానము వారికి ఎలా వచ్చింది? ఈ జ్ఞానం ఎవరికి ప్రకటింపబడుతుంది? సంఘము ద్వారా, పరలోకంలో ఉన్నటువంటి వారు. అందుకే వారు ఈ భూలోకంలో వారు సువార్త ప్రకటిస్తుంటే వారు తొంగి చూసుచున్నారు. దేవుడు దేవదూతలను భూమి మీదకి ఎన్నోసార్లు పంపించాడు, కానీ దేవుడు వారికి సువార్త ప్రకటించేటువంటి ధన్యత వారికి అనుగ్రహించలేదు. ఎవరికి అనుగ్రహించాడండి? మనుషులకు అనుగ్రహించాడు. దేవదూతలు పాపము చేసినప్పుడు దేవుడు వారిని క్షమించక చీకటిలో బంధించాడు. కానీ మనుష్యుడు పాపం చేసినప్పుడు మనిషిని క్షమించాడండి. దేవుడు గొప్పతనం ఏంటంటే, దేవుడు మనుషులకి ఇచ్చిన గొప్పతనం ఏంటంటే, మనిషి పాపము చేసినప్పుడు క్షమాపణ దొరికిందండి. దేవదూతలు పాపము చేసినప్పుడు క్షమాపణ లేదండి. కటిక చీకటిలో వారిని బంధించాడండి తీర్పు దినం వరకు. అక్కడ ఆ మాట ఉంది పేతురు రాసినటువంటి పత్రికలో, తీర్పు దినం వరకు వారిని బంధించారు. చాలామందికి డౌట్ వస్తుంది, బంధిస్తే మళ్ళీ ఇదేంటండి ఇప్పుడు వీళ్ళంతా ఎందుకు మోసపోతారని. దేవుడు ఈ సృష్టిని నిర్మించబడక మునుపే, అనగా భూమి ఆకాశంలో కలుగ చేయక మునుపే వాడిని పాపం చేసినప్పుడు వాడిని కటిక చీకటిలో బంధించెను అని వ్రాయబడి ఉన్నది. సో దేవుని యొక్క జ్ఞానము సంఘము ద్వారా పరలోకంలో ప్రధానులకు అధికారులకు తెలియబడుతుంది. సంఘము ద్వారా అంటే అర్థమైంది, పరిశుద్ధులు అనబడినటువంటి వారి ద్వారా దేవుని యొక్క జ్ఞానము ప్రకటింపబడుతుంది. బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకో, సత్యవాక్యాన్ని నేర్చుకో, నిన్ను నీ కుటుంబాన్ని రక్షించుకోమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరికీ శుభములు. ఆమేన్.